ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలోని 42వ శ్లోకాన్ని తెలుసుకుందాము. భక్తిప్రియ అంటే భక్తి యందు అత్యంత ప్రీతి కలది జగన్మాత అని అర్థము. భక్తిగమ్య అంటే భక్తి ద్వారా చేరదగినది అని అర్థము. భక్తివశ్య అంటే భక్తికి మాత్రమే అమ్మ వసురాలైనది, స్వాధీనురాలైనది అని అర్థము. భయాపహ అంటే నమ్మిన భక్తులకు అన్ని రకాల భయములను పోగొట్టునది lalitha matha అని అర్థము. శాంభవి శంభుని భార్య శాంభవి. శారదారాధ్య శారదాదేవి అంటే సరస్వతీదేవిచే ఆరాధించబడునది జగన్మాత అని అర్థము. శర్వాణి, శర్వాణి అంటే శర్వుని భార్య. శర్మదాయిని అంటే సుఖమును శాంతిని ఇచ్చునది ఆ జగన్మాత అని అర్థము. తర్వాత వీడియోలో మరింత అర్థాన్ని తెలుసుకుందాము. అంతవరకు శ్రీమాత్రే నమః.